చిత్తూరుకు సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది గోవిందరాజస్వామి గుట్ట. దిగువ మాసపల్లి పంచాయతీ గోవిందరాజస్వామి గుట్ట చుట్టుపక్కల గ్రామాల వారందరూ 5000 సంవత్సరాల పూర్వం స్వయంగా వెంకటేశ్వర స్వామి వారు పాదం మోపారని చెప్తుండేవారు. దీనిని కొందరు పెద్దగా పట్టించుకోలేదు. కానీ స్వామివారి లీలా లేక యాదృచ్ఛికమో తెలియదు. కానీ ఆ చుట్టుపక్కల గ్రామాల నుండి తచూరు రోడ్డు ప్రారంభం కావడం, మట్టి పనులు ప్రారంభించడానికి గోవిందరాజస్వామి గుట్టలో మట్టి కోసం పనులు ప్రారంభించారు. అంతవరకు ఆ గుట్టకి ఉన్న స్థల పురాణాన్ని పటాపంచలు చేస్తూ స్వామివారి పాదాలు స్వామివారికి శ్రేష్టమైన పేరటసి మాసంలో బయటపడ్డాయి. ఇది తెలుసుకున్న స్థానిక ప్రజలు తండోపతండాలుగా విచ్చేసి ఆ గుట్టను పరిశీలించడంతో అటు మీడియా, సోషల్ మీడియాలో ఈ విషయం ఆ నోట ఈ నోట పొక్కడంతో భక్తులు ఇప్పుడు స్వయంగా వెలిసిన స్వామివారి పాదాలకు పూజలు ప్రారంభించారు. ఆ గుట్ట 50 ఎకరాలలో విస్తరించి ఉండటంతో స్వామివారి గుడిని నిర్మించడానికి చుట్టుపక్కల గ్రామస్తులు, రాజకీయ నేతలు, అధికారులు ముందుకొచ్చారు. ఇప్పుడు స్వయంగా వెలిసిన స్వామివారి పాదాలకు స్వామివారికి రోజు భక్తులు పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. శనివారం నాడు భక్తులు అధికంగా విచ్చేసి స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ వారం ఉభయదారులు సి బాబునాయుడు వ్యవహరించారు. స్వామివారి స్వయంభూ పాదానికి ప్రతిష్ఠించిన దశావతారాలకు పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో భాగంగా పరిసర 7 గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
మూడు నామాలవాడు, ఏడు కొండలవాడు, వేయి నామాలవాడు వెంకటేశుడు. మూడు నామాలవాడు, ఏడు కొండలవాడు, వేయి నామాలవాడు వెంకటేశుడు. వేడుకున్న వారికి
5000 సంవత్సరాల పూర్వం వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తినప్పుడు ఆయన పాదం ఇక్కడ కూడా ఇక్కడ పాదం మోపినారు. గోవిందరాజుల గుట్ట ఇది. చిత్తూరుకి 12 కిలోమీటర్ దూరంలో గోవిందరాజ స్వామి గుట్ట అని ఎప్పటి నుంచో కూడా నేను ఆనవాయితీ. దీని సుమారు ఈ గుట్ట 50 ఎకరాల దాకా విస్తీర్ణమైంది. సర్వే నెంబర్ 1లో సుమారు 2-3 పంచాయతీల్లో దిగుమాసాపల్లి, తాళంబేడు, చింతలకుంట, ఈ పంచాయతీ పక్కల ఇవన్నీ కూడా 50 ఎకరాల విస్తీర్ణంలో ఈ గుట్ట పాదాలు ఇక్కడ గుట్ట నుంచి మొదలు నుంచి కూడా పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు, ఈ గోవిందరాజు కొండ పైన ఎక్కడో పాదాలు ఉన్నాయి, మేము చూస్తూనే ఉన్నాము, కనపడలేదు. ప్రతి వారం కూడా శనివారాల్లో వచ్చి అప్పుడు ఒక్కపోదు వదిలేటప్పుడు కూడా ఇక్కడ గుట్టకల్లా చూసి ఒక్కపోదు వదిలేవాళ్ళు. మా తాతల కాలం నుంచి కూడా అదే జరుగుతూ ఉంది.
అది దేవుడి దయ వల్ల లాస్ట్ పోయిన సంవత్సరం పెరటాసి నెలలో శనివారాలప్పుడు ఈ పాదం తర్చూరు రోడ్డుకు మట్టి తీస్తామంటే పాదం బయటపడింది. ఈ విషయాన్ని అట్టా ఫేస్బుక్లో పోతే చిన్నజీయర్ స్వామి గారు చూసి తిరుమల నుంచి బాగా 5-6 రోజులు టీవీలో వరుసగా వేయడం జరిగింది. మరో చిన్న తిరుమల అవుతుంది అని అందరూ కూడా చాలామంది కూడా ఇక్కడికి వచ్చేసిన భక్తులకు కూడా మంచి అభిప్రాయం కలుగుతూ ఉంది. ఒక గరుడ పక్షి, పెద్ద గరుడ పక్షి అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ఆ స్వామి పాదాల పక్కలో ఉన్నాయి. ఆ పాదాల దగ్గర వాలి పోతూ ఉంది. చాలా ప్రశస్తమైన గుడి ఇది. కాబట్టి ఇక్కడ మంచి గుడి నిర్మాణం కూడా చేయాలని అందరిని కోరుకుంటా ఉన్నాం. భక్తులందరూ కూడా దీంట్లో సహకరించాలా. అందరు భక్తుల పేరుతో
కమిటీ వేయడం జరిగింది.
కమిటీ వేసినాము, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినాము.
బ్యాంక్ అకౌంట్
అన్ని ఖర్చులు పెట్టి ట్యాంక్ నీళ్లు కింద నుంచి నీళ్లు తెప్పించినాము. ఈ యొక్క దశావతారాలు కూడా ఒక భక్తుడు మహాబలిపురం నుంచి తెప్పించి మెడ్రాస్ వాస్తవ్యులు ఆయన ఇక్కడ స్థాపన చేసినారు. ఇక్కడ ఏదో మంచి మహత్యం ఉంది. చిత్తూరు ఎమ్మెల్యే గారు ఆయన రావడం, ఆయన తిరుమల నుంచి ఇడికే వచ్చి 10 నిమిషాలు వెళ్ళిపోవాలనుకున్నాడు. ఈడ సుమారు 3 గంటల సేపు, అన్న ఈడేదో మంచి మహత్యం ఉంది, నేను 10 నిమిషాలు వెళ్ళిపోవాలని వచ్చినాను, 3 గంటల సేపు ఈడ ఉండిపోయినాను, ఇది మంచి ప్రశస్తమైన చోటు, నేను కూడా సంవత్సరానికి 5 లక్షలు లెక్కన 5 సంవత్సరాలకు 25 లక్షలు ఇస్తానని, మళ్ళీ ఆయన మిత్రబృందం చంద్రప్రకాష్, జగదీష్ నాయుడు, అందరూ మన అమర్నాథ్ రెడ్డి, చాలామంది మిత్రులు అందరి పేర్లు అందరూ కోటి రూపాయల దాకా ప్రకటించినారు. త్వరలో మనం కూడా మంచి గుడి నిర్మాణం కూడా చేసుకోవాలనుకుంటా ఉన్నాం. అందరూ భక్తులు కూడా వెంకటేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ
ఇక్కడ ప్రతి ఒక్క శనివారం కూడా మన వెంకటేశ్వర స్వామికి అభిషేకము, పాదాభిషేకం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క ఈ చుట్టుపక్కల సుమారు 40 గ్రామస్తుల ప్రజలు కూడా శనివారం అయితే ఇక్కడికి అన్ని పనులు వదులుకొని కూడా వచ్చి ఈ మన వెంకటేశ్వర స్వామి పాదాలని కూడా దర్శనం చేసుకొని పోతున్నారు. అదేవిధంగా పోయిన 2 మాసముల క్రితం కూడా మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ మూడవ శనివారం వచ్చి భక్తులు కూడా ఒక 2000 మంది కూడా భక్తులు కూడా హాజరైతే అక్కడ మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏదో పవిత్రత ఉంది కాబట్టి ఈ గుడిని కూడా ఇక్కడ డెవలప్ చేద్దామని కూడా ఒక కమిటీ వేయండి, ఆ కమిటీకి కూడా 9 మంది 15 మందిని కమిటీ మెంబర్లు పెట్టండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా ఈ 3 పంచాయతీలకు చెందిన గ్రామస్తులు కూడా మంచి వారిని కూడా ఈ కమిటీలో నెంబర్లు వేసి మన కెనరా బ్యాంక్లో కూడా బ్యాంక్
గోవింద
గోవింద గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.